నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
డాక్టర్ ఎస్.సుహాయిల్అహ్మద్ స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమ్యూనిటీ మెంబర్గా వైయస్సార్సీపి పదవి ఇచ్చినందుకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదములు తెలుపుతూ మహిళా స్టేట్ వైయస్సార్సీపీఐ తులసమ్మ, శివమ్మ, సావిత్రమ్మ, ఆచారమ్మ వారికి చిరు సన్మానం చేశారు. భావితరాల వాళ్లు ఉన్నత పదవులు చెందాలని వారి ఆకాంక్షిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు కార్యకర్తలు వచ్చి నాకు సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నెల పదో తారీఖు మా అధ్యక్షుడు ఎక్స్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ, ఆ, నాకు స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా మనకు ఆ పదవి ఇవ్వడం జరిగింది. ఈ పదవి ఇచ్చినందుకు జగన్ జగన్ సార్ని ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఈ పదవికి ఆ, బాగా కృషి చేసి పార్టీకి ముందు తీసుకెళ్ళి బాగా కష్టపడతానని తెలుపుకుంటున్నాను. పదవి ఇవ్వడము మా మైనారిటీకి కడపలో ఇంత పదవి, పెద్ద పదవి ఇవ్వడం చాలా గర్వకారం నాకు. అలాగే నేను ఈ పదవికి న్యాయం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు జగనన్న గుర్తించి వాళ్ళ తాతలో నుండి సలీల భాష కొడుకు వాళ్ళ డాడీలో నుండి పని చేసి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్లో ఉండి పని చేసి ఆయన కష్టపడి ఈరోజు కొడుకు జగనన్న గుర్తించి పదవి ఇచ్చినాడంటే ఎంతో సంతోషం మాకు జగనన్న. అందుబడి జగనన్న ఈ జగనన్న మనం సంతోషంగా పనిచేస్తున్నాం కాబట్టి ఆయన ఎంతో ప్రజలను బాగా కాపాడుకొని ప్రజలు ఈ ఈ పార్టీ ముందుకు తీసుకుపోతాడని మా కోరిక. అందులో జగనన్న ఎంత దూరం అని వాళ్ళ తాత ముత్తాతలో వీళ్ళు పనిచేసినారు, వైఎస్ఆర్ పార్టీలో పనిచేసినారు వాళ్ళ డాడీ. ఈ అన్నకి ఇచ్చినది మాకు చాలా మహిళలు చాలా సంతోషంగా ఉంది. అటువంటి జగనన్నను మేము కృతజ్ఞతలు తెలుపుకుంటా మా సోదరులు అన్నకు సార్కు మేము జై జగన్.